ఆవు పులి అన్నట్టు ఉండేది గత వైసీపీ హయాంలో జరిగిన ప్రచారం. నిజం చెప్పులేసుకుని బయలుదేరే ముందే అబద్ధం ఊరంతా ప్రచారం చేసి వచ్చేది. దీంతో అప్పటి జగన్ సర్కార్కు ఎంత మూల్యం చెల్లించాలో అంతలా చెల్లించేది. ప్రభుత్వ పాలనలో భాగం చేసిన పనులను సైతం పనిగట్టుకుని వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేసిన సందర్భాలు ఉన్నాయి. అన్ని గ్రామాల్లో మాదిరిగా ఆ గ్రామంలోనూ రోడ్డు విస్తరణ చేపట్టారు. రోడ్డుకు అడ్డంగా ఉన్న గోడలను తొలగించారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చేసిందని చెబుతూ రభస చేశారు. అయితే అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార అస్త్రంగా మారింది. నిజం నిలకడగా తెలుస్తున్న నానుడి ప్రకారం దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ విషయాన్ని తేల్చేసింది. ఇప్పటం గుంటూరు జిల్లాలోని ఇదో చిన్న గ్రామం. మంగళగిరి సమీపంలో ఉన్న ఈ గ్రామంలో జనసేన పార్టీ వ్యవస్థాపక దినోత్సవం నిర్వహించేందుకు కొంత స్థలాన్నిచ్చారు గ్రామస్తులు. అప్పట్లో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వానికి ఇది మింగుడు పడలేదు. వెంటనే గ్రామంలో అక్రమ నిర్మాణాల పేరుతో రోడ్డు వెడల్పు పేరిట ఇళ్ల గోడల కూల్చివేతకు దిగింది. దీంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు. వారికి మద్దతుగా నిలిచారు. అప్పట్లో ప్రభుత్వం పవన్ ను అడ్డుకునే ప్రయత్నం చేసినా వెనక్కి తగ్గలేదు. పవన్ కళ్యాణ్ కాన్వాయ్ని అడ్డుకున్నా నేరుగా బాధితుల వద్దకు వెళ్లి పరామర్శించారు. అప్పట్లో అదో సంచలన అంశంగా మారింది. కేవలం ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం తమ ఇళ్లను కూల్చిందంటూ ఇప్పటం గ్రామస్తులు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో కూల్చివేతలు ఆపాలని హైకోర్టు మధ్యంతర ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రభుత్వం మాత్రం తాము నోటీసులిచ్చి వారి నుంచి సరైన సమాధానం రాకపోవడంతోనే కూల్చివేతలకు దిగినట్లు వారు అందించిన నోటీసుల వివరాలను హైకోర్టుకు సమర్పించింది. దీంతో న్యాయస్థానం ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టును తప్పుదోవ పట్టించడంపై 14 మంది గ్రామస్తులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తలో ₹1,00,000 జరిమానా విధించింది. దీన్ని సవాల్ చేస్తూ ఇప్పటం గ్రామస్తులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. చాలా రోజులుగా ఈ కేసు విచారణ జరుగుతోంది. ఈ రోజు తుది తీర్పు వెల్లడించింది సుప్రీంకోర్టు. గతంలో హైకోర్టు జరిమానా విధించడాన్ని సమర్థించింది. అయితే జరిమానా మొత్తం తగ్గించాలన్న పిటిషనర్ల అభ్యర్థనను మాత్రం అంగీకరించింది. హైకోర్టు ₹1,00,000 జరిమానా విధించగా దాన్ని 25,000 రూపాయలకు తగ్గించింది. దీంతో ఇదొక సంచలన అంశంగా మారిపోయింది. పవన్ మద్దతుతో వాస్తవాలు చూసుకోకుండా కోర్టులకు తప్పుడు సమాచారం ఇవ్వడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అప్పట్లో రైతులకు విధించిన జరిమానా తాను కట్టేందుకు ముందుకొచ్చారు పవన్. ఇప్పుడు ఎలా స్పందిస్తారో చూడాలి.